మహబూబాబాద్ జిల్లా కోర్టులో నిర్వహించిన జాతీయ లోక్ అదాలత్లో జిల్లా ప్రధాన న్యాయమూర్తి పసుపులేటి చంద్రశేఖర్ ప్రసాద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ న్యాయవాదులు, పోలీసులు, కక్షిదారులు సమన్వయంతో రాజీపడి కేసులు పరిష్కరించుకోవచ్చని తెలిపారు. లోక్ అదాలత్లో క్రిమినల్ కేసులతో పాటు బ్యాంకు దావాలు, కుటుంబ వివాదాలు వంటి కేసులను సులభంగా పరిష్కరించుకోవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో మహబూబాబాద్ డీఎస్పీ తిరుపతిరావు, న్యాయవాదులు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
మీ కాలాన్ని వృధా చేసుకోకుండా ఆర్థికంగా ఎంత వెనుకబడి ఉన్నా కూడా ఈ ఆర్థిక ఇబ్బందులు పడకుండా త్వరితగతిన చేసుకున్నట్లయితే రెండు కాలం హ్యాపీ, కాలాన్ని కాపాడుకోవచ్చు, డబ్బు కాపాడుకోవచ్చు, ప్రశాంతమైన జీవితాన్ని కూడా మనం కలుపుకోవచ్చు. అయితే ఇక్కడ మీరు ఒక విషయాన్ని గమనించాల్సింది ఏంటంటే, కోర్టులో ఏ ప్రొసీజర్ చేసినా ఎక్కడ డీవియేషన్స్ ఉండవు. లోక్ అదాలత్ చేసినా కూడా డీవియేషన్స్ అంటూ ఏది ఉండదు. అది నేను దాన్ని ఏకీభవించట్లేదు, అది తప్పు కూడా. అందుకోసం మనం ఎప్పుడైనా అవకాశం ఏమిటంటే లోక్ అదాలత్లో ఇద్దరు ఒక చోట రావడానికి, ఇమ్మీడియట్గా రావడానికి ఇద్దరు పక్షాలు కూర్చోబెట్టి కమిటీ మెంబర్లు కూడా చెప్పి మంచి చెడు చెప్పి అర్థం చేసుకున్న తర్వాత కేసులు చేయడానికి ఉంటుంది తప్ప లోక్ అదాలత్ కాబట్టి సిపిసి సిఆర్పిసి పక్కకు పడేసి మీకు ఇష్టం వచ్చినట్టుగా చేసుకోవచ్చు అనేది మాత్రం లేదు. డీవియేషన్ అంటే ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. ఈ యాక్సిడెంట్ కేసు మనం అవునన్నా కాదన్నా రోజుకు ఒక యాక్సిడెంట్ మనకు ఏదో ఇదిలో కనబడుతున్నాయి. ఉదాహరణకే మామూలు దెబ్బలు తగలవచ్చు, ఇంకో కేసులో.